Praise the Lord. విశ్వాస వీరుల దృష్టి శాశ్వత పరలోకం మీద ఉంటుంది. కాబట్టి మనము ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము. మనది ఈ ఊరు కాదండి, జన్నత్, పరదేశం. ఆ పరలోకానికి ఒకరోజు వెళ్తాం. కాబట్టి ఈ లోకంలో ఇది నాకు కావాలి, అది నాకు కావాలి, వీళ్ళు నా చుట్టాలు, వీళ్ళు నా బంధువులు, ఏమీ ఆశించమాకు. పరలోక రాజు యేసుని ఆరాధించి యేసుని జ్ఞాపకం చేసుకో, నీకు మేలు కలుగుతుంది, నాకు మంచి జరుగుతుంది. స్తోత్రం, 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 స్తోత్రం. నా జీవిత భాగస్వామి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నా జీవిత భాగస్వామి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజ లైట్, నా యేసు రాజ కృపా సాగరా అనంత స్తోత్రార్హుడా. నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజ కృపా సాగరా అనంత స్తోత్రార్హుడా. నీ దయగల కను సైగలే ధైర్యపరచినవి, నీ అడుగు జాడలే నాకు త్రోవను చూపినవి. నీ దయగల కను సైగలే ధైర్యపరచినవి, నీ అడుగు జాడలే నాకు త్రోవను చూపినవి. నీ రాజ్య పౌరునిగా నన్ను మార్చితివి, నీ సైన్యములో నన్ను చేర్చితివి. నీ రాజ్య పౌరునిగా నన్ను మార్చితివి, నీ సైన్యములో నన్ను చేర్చితివి. నా జీవిత భాగస్వామి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజా కృపా సాగరా అనంత స్తోత్రార్హుడా, నాకే సమృద్ధి కాని కృపను పంచావు. నా యేసు రాజా కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా. హల్లెలూయా. తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఉంటాడు. ఈరోజు సేవకుల్లో అతని కంటే నేను గొప్పవాడిని అనుకునేవాళ్ళు అని చెప్పుకునేవాళ్ళు ఉన్నారు. నాకు పెద్ద సంఘం ఉంది అనేవాళ్ళు ఉన్నారు. మరి ఆ పెద్ద సంఘం ఉన్నవాళ్ళు మార్కు సువార్త పదహారు పదిహేనులో అనుకుంటా ఓ మాట ఉంది, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, రోగులను స్వస్థపరుస్తారు, చనిపోయిన వాళ్ళని లేపొచ్చుగా. ఇదే అక్కడికక్కడ మ్యాజిక్లు చేసి వదిలేస్తున్నారు. ఒక్కని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. నేను అప్పుడు అమీర్ కాదు, ఇప్పుడు అమీర్ కాదు, అలాగని గరీబ్ కాదు. యేసుతో ఉన్నాను కాబట్టి నేను ఒక కడోర్పతిని. అంటే లోకంలో ఉన్న డబ్బుతో కాదు, దేవుడితో ఉన్నవాడే నిజమైన కరోడ్పతి. ఆయన టయానికి నాకు బువ్వ పెడుతున్నాడు, టయానికి అరే ఒక వంద రూపాయలు కావాలంటే రెండు వందలు ఇస్తున్నాడు. అయ్యా దేవల్లా దిలావల్లా అని ఎవరిని వంద రూపాయలు యాభై రూపాయలు ఇవ్వు అనను. కాబట్టి నా దేవుడికి నాకేం కావాలో ఆయనకి తెలుసు. అందుకని దేవుడితో నేను ఉన్నాను, మీరు కూడా ఉండండి. ఆయన ఏమంటున్నాడంటే ఒకటవ కీర్తన ఒకటవ వచనం నుండి నాలుగైదు వచనాల వరకు ఏమంటున్నాడు? దుష్టుల దుష్మన్ దుష్టుల దుష్టుల మార్గం వెళ్ళకూడదు, పాపుల మార్గం నిలువక, అపహాసకులు అంటే వేళాకోళాలు చేస్తారే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. వెళ్ళకుండా దివారాత్రులు అంటే ఎక్కువ సమయం దేవుడితో ఉంటే అతడు చేయునదంతయు సఫలమగును. నెంబర్ వన్. అలాగే పద్నాలుగు యోహాన్ పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, నా యందు విశ్వాసం ఉంచితే నేను చేసే వాటికంటే ఎక్కువ మీరు చేయగలరు అని యేసు ప్రభువే చెప్పాడు. కాబట్టి యేసు ప్రభుతో ఉంటే నాకు కోటి రూపాయలు, వన్ క్రోర్, ఏ కరోర్ అంత సొమ్ము ఉన్నంత సంతోషం. ఒకవేళ సొమ్ము ఉంటే శాంతి ఉండదండి. ఇన్కమ్ ట్యాక్స్ వస్తాడు, ఎవరైనా దొంగ కన్ను వేయటానికి వస్తాడు, ఈ బాధలు ఉంటుంది. ఈసా మసీ, జీసస్ క్రైస్ట్, యేసునాథర్, యేసయ్యతో ఉంటే ఆ అదృష్టం అందరికీ ఉండదు. ఇంత వయసు వచ్చినా కూడా నేను నేను దేవుని సన్నిధిలో గడుపుతున్నానంటే అది అదృష్టం, దేవుడిచ్చిన గిఫ్ట్. కాబట్టి నిన్న ఒక ఆయన చెప్పాడు, మాట ముగిస్తాను. ఆయన సేవకుడు, పెద్ద సంఘం ఉంది.
విజయవాడలో సంగతులు కాదులే, శనివారం పదమూడవ తారీఖు. ఆ ఈరోజు చాలామంది ఒక ఆయన ఒక ఆయన అన్నాడు ఆ ఫేస్బుక్లోను, రెండు మూడు సార్లు ఫేస్బుక్ అన్నాడు. మూడోసారి ఏమన్నాడంటే ఆన్లైన్లో ప్రార్థనలు చేస్తున్నారు వాళ్ళు కాదు, ఇదే నిజమైన గొప్పతనం అన్నాడు. అతని మొహం, అతనికంటే వాళ్ళ తమ్ముడే రైట్. వాళ్ళ తమ్ముడు నన్ను ఒక తండ్రిలాగా భావిస్తాడు, డాడీ అని పిలుస్తాడు, అతని సేవకుడు అయ్యుండి కూడా. అలాంటిది దేవుడితో మనం ఉండాలి. దేవుడు మనలో ఉండాలంటే ఆయన చెప్పాడు కదా, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. మనం ఆయనకు ఆయన విషయంలో నమ్మదగిన వాళ్ళుగా ఉన్నామా? ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. కాబట్టి నమ్మకం, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. యేసుక్రీస్తు నిన్ను నీ కుటుంబంలో అందరినీ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచునుగాక. ఇందాక ఓ పిల్లోడు వచ్చాడు, ఆ పిల్లోడి పేరు ఏదో ఉంది, ఆ వాళ్ళ అమ్మ పేరు కుమారి అంట, ఒంట్లో బాగలేదు. ఆమె కోసం కూడా ప్రార్థన చేయడం మొదలు పెడతాను. ఇక నుండి నేను రోడ్డు మీద వెళ్తుంటే, ఏమంటే నాకు ఒంట్లో బాగలేదంటే ప్రార్థన చేయండి, ఏమంటే మాకు అప్పులు ఉన్నాయండి, మాకు యాభై లక్షలు లోన్ ఇస్తే మేము బిల్డింగ్ కట్టుకుంటాం, ఇలాగా ఆడి బాడి ఎడాపెడా అడుగుతుంటారు. ఈసారి అలా కాదు, కొత్త సంవత్సరంలో నేను కూర్చున్న చోటికి వాళ్ళకి అవసరం అయితే వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు. వాళ్ళకి ఏదైనా తోస్తే డిబ్బీలో డబ్బులు వేస్తారు, వేసినా వేయకపోయినా నేను ప్రార్థన చేస్తాను, వారికి మంచి జరుగుద్ది. యేసునందు నేను విశ్వాసం ఉంచాను, అదే యేసునందు మీరు విశ్వాసం ఉంచి నా దగ్గర ప్రార్థన చేయించుకోవటానికి రండి. కరెక్ట్గా పక్కాగా మీ కోరికలు నెరవేరటానికి నేను కృషి చేస్తాను, ప్రార్థన చేస్తాను. All the best. మన వినికిడిలో దేవుడు కొన్ని మాటలు దీవించును గాక అన్నట్టు ఆజ్ డిసెంబర్ చౌదా తారీఖ్ దో హజార్ బీస్ పర్ పాంచ్, இன்னைக்கு டிசம்பர் பதினாலாம் தேதி ரெண்டாயிரத்தி இருபத்தி அஞ்சாவது வருஷம் ஞாயிற்றுக்கிழமை సాయంకాలం నాలుగర మణికి దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.